జర్నలిస్టుల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం కార్యదర్శి బి చిన్న రామాంజనేయులు, అధ్యక్షులు నీలం సత్యనారాయణలు పేర్కొన్నారు. శుక్రవారం కర్నూలు నగరం సమాచార శాఖ భవన్లో యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో సమాచార సేకరణకు జర్నలిస్టులు నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. అలాంటి వారు ప్రస్తుతం చాలీ చాలని ఆదాయాలతో ఇబ్బందులకు గురవుతున్నట్లు చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టు పథకాలు చట్టబద్ధంగా అమలు చేయాలని అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం జర్నలిస్టులకు అనేక హామీలు ఇచ్చిందని చెప్పారు. ఆ హామీ నిలుపుకోవాలని డిమాండ్ చేశారు. అక్రిడేషన్, విద్యా రాయితీ, ఇళ్ల స్థలాలు పంపిణీ వంటి హామీలు అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులను చైతన్యం చేసి యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ముందుండి పోరాడుతుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల హక్కుల సాధనకు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం నిర్వహించే పోరాటాల్లో జర్నలిస్టులు సహకారం అందించాలని వారు కోరారు. అనంతరం జర్నలిస్టులకు సభ్యత్వం నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పఠాన్ యూసఫ్ ఖాన్, ఉపాధ్యక్షులు పరమేష్, పి నాగేంద్రుడు, సహాయ కార్యదర్శి రాజశేఖర్, ఈసీ సభ్యులు V Vijay Kumar, G Vijay Kumar, S Gangadhar, S Varaprasad, Y Venkateswara Reddy, సభ్యులు ఎన్కే మధు, లోకేష్, మనోహర్, దామోదర్ పాత్రికేయులు పాల్గొన్నారు.
అట్లనే అర్హులైన ప్రతి జర్నలిస్ట్ కి హెల్త్ కార్డు ఇవ్వాలి. అలాగే అర్హులైన ప్రతి జర్నలిస్ట్ పిల్లలకి ఇప్పుడు 50% ఇస్తున్నారు, అది కుదరదు. మేము 75% మా పిల్లలకు ఉచిత రాయితీ ప్రక్రియ విద్యను అందించాల. ఎందుకంటే నిత్యం ప్రజల మధ్య ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం వాళ్ళ బాధ్యతగా ఎండనక వాననక అహర్నిశలు కష్టపడితే ఒక జర్నలిస్ట్ ఒకడే. అట్లా కాకుండా అన్ని బాధ్యతలు మోస్తాడు. డాక్టర్ సమస్యలు ఏమన్నా ఉన్నా వాళ్ళు రాస్తారు, ఇంజనీర్ సమస్యలు ఉన్నా రాస్తారు. అట్లనే ఈవెన్ దో పొలిటికల్ ప్రజా సంఘాలు ప్రతి ఒక్క సమస్యను వెలుగులోకి తీసుకొచ్చే అతి బృహత్తరమైన కర్తవ్యాన్ని నిర్వర్తించేది ఏకైకగా జర్నలిస్ట్ ఒక్కడే. కాబట్టి జర్నలిస్టుకే హక్కులన్నీ కాలు రాస్తున్నాయి, రాను రాను మరుగున పడుతున్నాయి. వీటన్నింటి కోసం అహర్నిశలు మా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం పోరాడుతుందని, జర్నలిస్ట్ న్యాయం జరిగేంత వరకు అహర్నిశలు ఎల్లవేళలా పోరాటంలో ముందు భాగంలో ఉంటామని కోరుతున్నాం. ఈ జర్నలిస్ట్ ఏ సంఘాల్లో ఉన్నా ఎక్కడున్నా మా సంఘం చేసే ప్రతి కార్యక్రమానికి ప్రతి పేపర్ యాజమాన్యము జర్నలిస్టులు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. నా పేరు రామాంజనేయులు, ఈ జిల్లా secretary, United for Journalist Forum. Thank you.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు శుభాకాంక్షలు. ముందుగా కారణం ఏమంటే, యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం నూతన సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే రోజే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రారంభించాము. ఈ ఫోరం యొక్క బాధ్యతలు, సభ్యత్వం తీసుకున్నటువంటి వాళ్ళ రిపోర్టర్ల యొక్క హక్కులు అన్నిటినీ కాపాడుటకు, వారి సంక్షేమానికి ఫోరం కృషి చేస్తుంది. అలాగే జర్నలిస్టులు అందరూ సామాజిక బాధ్యతతో మెలగాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సంఘాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుటకు సభ్యత్వం తీసుకున్న ప్రతి జర్నలిస్టు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ United Journalist Forum registration body అయినది. ఈ రిజిస్ట్రేషన్ బాడీ ఆధ్వర్యంలో ప్రస్తుతం కార్యక్రమాలు, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాము. మును ముందు మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ఈ జిల్లా వ్యాప్తంగా విస్తరించడానికి కృషి చేస్తున్నాము. తదనంతరం అందరి సహకారంతో ఇంకా ముందు ముందుకు జర్నలిస్టుల యొక్క సమస్యలపైన పటిష్టమైన ఒక ప్రణాళికబద్ధమైన పోరాటాలు, ఆందోళనలు నిర్వహించి వాళ్ళందరికీ న్యాయం జరిగేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. Neelam Satyanarayana, United Journalist Forum President.